V S double nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలం చిర్యాల గ్రామంలోని శ్రీ చిర్యాల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల ప్రారంభ వేడుకలో పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. బ్రహ్మోత్సవాల ప్రారంభ వేడుకలో దైవ దర్శనం అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దైవ ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో మరియు కీసర మండల కాంగ్రెస్ నాయకులు, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చైర్మన్ మల్లారం లక్ష్మీనారాయణ మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సకల రాజకీయరంగేణ పునదాపది యోగ్యతా ఫలప్రాప్త్యర్థం చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్షదా ఫలసిద్ధ్యర్థం అష్టోత్తర శతనామ సువర్ణ పుష్పార్చన కరిష్యే ఇది సంకల్ప్య.
పురుషం పశు వై యజ్ఞం బర్హిషి.